అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలను, ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పాఠశాలల్ని నిర్లక్ష్యం చేస్తా ఉన్నారు. ఇవాళ మనం రోజు పత్రికల్లో చదువుతా ఉన్నాం, చాలా చోట్ల కూడా విష ఆహారం తిని పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. దాదాపు ఐదు వందల మంది పిల్లలు ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదివే పిల్లలు ఆసుపత్రుల పాలయ్యారు. ముప్పై ఎనిమిది మంది పిల్లలు ఇప్పటి వరకు రాష్ట్రంలో చనిపోయినారు. ఒకవైపు పాము కాట్లు, ఇంకొక వైపు ఎలుకలు కొరుకుతా ఉన్నాయి. అయినా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. అసలు పిల్లల్ని ఎలుకలు కొరుకుతా, రామాయణ ఎస్సీ గురుకుల పాఠశాలల్లో పదకొండు మంది పిల్లల్ని ఎలుకలు కొరుకుతూ ఆసుపత్రి పాలైనారు. నిన్నగాక నల్గొండ బీసీ గురుకులంలో ఎలుకలు కొరికితే పదమూడు మంది పిల్లలు ఆసుపత్రుల పాలైపోయినారు. పాములు గరిచి పిల్లలు చనిపోతున్నారు, ఎలుకలు గురించి ఆసుపత్రుల పాలవుతున్నారు, విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతున్నారు. ఒకప్పుడు తెలంగాణ గురుకులాలంటే దేశానికి ఆదర్శంగా ఉండే కేసీఆర్ గారి హయాంలో చదివితే మా పిల్లలు గురుకులాల్లో చదవాలని చెప్పి తల్లిదండ్రులు కలగనేవారు. కానీ ఇవాళ తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చి సవితక్కకు నాకు చెప్పి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుంటున్నారు. కులం పేరుతో దూషిస్తున్నారని, మీ తల్లిదండ్రులకు గతి లేక మా స్కూళ్ళల్లో జాయిన్ చేశారని, ఆ తల్లిదండ్రులు కించపరిచే విధంగా ఉపాధ్యాయులు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే, ఇప్పటికైనా రివ్యూ చేయండి. దయచేసి ఇక్కడ ఉండే టీచర్లందరినీ కూడా మార్చండి. పిల్లలు వణికిపోతా ఉన్నారు. టీచర్లందరినీ కూడా మార్చి ఆ పిల్లల్లో ఆత్మవిశ్వాసాన్ని నింపండి, సరి అయిన భోజనం పెట్టండి, పిల్లలకు సరిగ్గా క్లాసులు చెప్పాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం. విద్యాశాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారు ఉంటే ఏమనుకుంటారు? మేలు జరుగుతుంది, బడ్జెట్ మంచిగా వస్తుంది అనుకుంటారు. ఇవాళ పొద్దున మైనార్టీ గురుకులాలకు మాట్లాడితే జనవరి నుంచి ఇప్పటిదాకా పిల్లలకు భోజనం పెట్టిన మెస్ బిల్లులు రావట్లేదట. మనం ఆగస్టు నెల అయిపోతున్నది, జనవరి నుంచి ఇప్పటిదాకా ఉద్దర తెస్తున్నాము అని చెప్పి ఆ వార్డెన్స్ చెప్తా ఉన్నారు. నిన్న పాలమాకుల స్కూల్ కూడా ఎవరో ఒక టీచర్ అనుకుంటా టీవీ మీడియాలో చూశాను నేను, మేము ఎక్కడి నుంచి తెచ్చి పెట్టాలి, మేము అప్పులు తెచ్చి ఏదో పెడుతున్నాం, ఉన్నది తినండి అని చెప్పి ఆ టీచర్ పిల్లల్ని దబాయిస్తా ఉన్నది. మరి యాడికి వెళ్ళే వాళ్ళు పిల్లలు, టీచర్లు కూడా నిజంగా ప్రభుత్వం నెల నెల పిల్లలకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు విడుదల చేయాలి కదా. ప్రభుత్వం డబ్బులు ఇవ్వకపోతే టీచర్లు ఉద్దర తెస్తున్నారు. ఉద్దర తెచ్చినప్పుడు క్వాలిటీ సరుకు రావడం లేదు. ఇవాళ బీసీ గురుకులాల్లో, మైనార్టీ గురుకులాల్లో, సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో, కస్తూర్బా పాఠశాలల్లో ఐదారు నెలల నుంచి కాస్మోటిక్ ఛార్జెస్ రావట్లేదు, మెస్ ఛార్జీలు రిలీజ్ కావడం లేదు, కరెంటు బిల్లులు విడుదల కావడం లేదు. ఇలా ఆందోళనకరమైనటువంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయి. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు మొద్దు నిద్రలు ఇవ్వండి, కళ్ళు తెరవండి, వీటి మీద రివ్యూ చేయండి. దయచేసి పిల్లలకు మంచి భోజనం అందే విధంగా, మంచి విద్య అందే విధంగా, బట్టలు అందే విధంగా, పెండింగ్ బిల్లులు క్లియర్ చేసే విధంగా తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఇదేం పద్ధతి నాకు అర్థం కాదు. సన్న బియ్యం అన్నారు, సన్న బియ్యం కాదు కదా, పిల్లలు ఏ క్లాస్లో పోయి అడిగినా పురుగులు వస్తున్నాయి సార్, మేము అన్నం తినలేకపోతున్నాము అని పిల్లలు బాధపడతా ఉన్నారు. రివ్యూ చేయండి, మంచి నాణ్యమైన బియ్యం ఇవ్వండి, కడుపు నిండా భోజనం పెట్టాలని. దయచేసి పాలమాకుల ఈ కస్తూర్బా పాఠశాల మీద తక్షణమే ప్రభుత్వం స్పందించి చర్యలు తీసుకోవాలని. ఉపాధ్యాయులను బదిలీ చేయకపోతే పిల్లలు భయపడతా ఉన్నారు. మేము మా ఫోన్ నంబర్లు కూడా ఇచ్చాం, సవితక్క నంబర్ కూడా ఇచ్చాం. ఆడపిల్లలు పాపం వాళ్ళు టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ కూడా విపరీతంగా కొడుతున్నారట, తల్లిదండ్రులకు చెప్పొద్దని కూడా బెదిరిస్తున్నారట. ఇది మంచి పద్ధతి కాదు, మార్చుకోవాలని. ప్రభుత్వం రివ్యూ చేయకపోవడం వల్ల, కలెక్టర్లు పట్టించుకోకపోవడం వల్ల ఈ రకమైన పరిస్థితి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా తక్షణమే రివ్యూ చేసి అన్ని హాస్టళ్లలో ఉండే సమస్యలు పరిష్కరించాలని, కడుపు నిండా పిల్లలకు భోజనం పెట్టాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
అసెంబ్లీలో ఈ విషయాన్ని ప్రస్తావిస్తామని చెప్పి.
తప్పకుండా లాస్ట్ టైమే సబితక్క మాట్లాడింది విద్య మీద.
ప్రస్తావించి.
మొన్న బడ్జెట్ పాస్ అయ్యేటప్పుడు సబితక్క ప్రశ్నలు వేస్తే ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పకుండా దాటవేసిండ్రు.
అన్న నమస్తేనే.
దాటవేసి కనీసం ప్రశ్నకు కూడా అసెంబ్లీలో సమాధానం చెప్పలేదు. అంటే మొద్దు నిద్రపోతుంది ఈ ప్రభుత్వం. అసలు ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్లేదు. సిగ్గుపడాలి రేవంత్ రెడ్డి. ఆడపిల్లలు రెండు కిలోమీటర్లు నడిచి జాతీయ రహదారి మీద ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా స్పందన లేదు. సిగ్గుపడాలి మీరు. ఇలా పేద పిల్లలు, దళిత పిల్లలు, గిరిజన పిల్లలు రోడ్డెక్కి గంటల తరబడి ధర్నా చేసే పరిస్థితి, ఆడపిల్లలు రోడ్డెక్కి ధర్నా చేస్తే ఈ ప్రభుత్వం ఉన్నట్టా లేనట్టా? ఈ ప్రభుత్వాన్ని చీమ కుట్టినట్టు కూడా అయితే లేదు. అండ్ ఇది మొదటిసారి కాదు. ఇలా భువనగిరి ఎస్సీ గురుకుల పాఠశాలల్లో ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు. అక్కడ హత్య, అక్కడ చెప్పలేని నోట్తో అలాంటి సంఘటనలు జరిగితే ఆడపిల్లలు ఆత్మహత్య చేసుకున్నారు భువనగిరి దళిత గురుకుల పాఠశాలల్లో. ఒకవైపు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి, దాదాపు ముప్పై ఎనిమిది మంది గురుకుల పాఠశాల పిల్లలు చనిపోయినా ఈ ప్రభుత్వం స్పందించని పరిస్థితి. ఇక మాటలేమో కోటలు దాటుతాయి, చేతల్లో చూస్తే ఎవరు చదువుతారు ఈ గురుకులాల్లో? పేద పిల్లలు చదువుతారు. పాపం మా తల్లులు వచ్చి ఇక్కడ మాట్లాడుతున్నారు, మేము పేదోళ్ళం కనుకనే మేము ఈ ప్రభుత్వం మీద నమ్మకం కొద్దీ పాఠశాలల్లో జాయిన్ చేసినాం, కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి చాలా బాధాకరంగా ఉందని ఆ పిల్లల తల్లిదండ్రులు కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకొని చెప్పే పరిస్థితి ఉన్నది. ఈ అసలు ఈ ప్రభుత్వం ఏం చేస్తుంటే నాకు అర్థం కాదు. విద్యాశాఖ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది, సోషల్ వెల్ఫేర్ కూడా ఇవాళ ముఖ్యమంత్రి దగ్గరనే ఉంది. ఇవాళ మీరే మంత్రి, దీనికి మీ శాఖలోనే ఈ రకంగా జరుగుతుంటే you are a failure chief minister, you are fail to take care of the schools and residential schools. నువ్వు పూర్తిగా విఫలమైపోయినావు. నువ్వు మాటలు కాదు, యాక్షన్స్ కావాలి. పిల్లల గురించి ఆలోచన చేయి. ఎంతసేపు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు ఎట్లా గుంజుకుందాం, ప్రతిపక్షాల గొంతు ఎట్లా నొక్కుదాం, ప్రతిపక్షాలను ఎట్లా ఇబ్బంది పెడదామని ఆలోచన చేస్తున్నావు. పాలన వదిలిపెట్టినావు, నేల విడిచి సాము చేస్తున్నావు. నువ్వు నువ్వు చేయాల్సిన పని గా పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టు, పిల్లలకు చక్కగా చదువు చెప్పే పని చేయి. నువ్వు ఆ పని చేత కాదు. మాట్లాడిన వాళ్ళ మీద కక్ష సాధింపుడు, అక్రమంగా పోలీస్ కేసులు పెట్టుడు, మమ్మల్ని ఇబ్బంది పెట్టే పని చేస్తున్నావు. పాలన గాలికి వదిలేసినావు నువ్వు. ఆ పిల్లల్ని చూసైనా కనీసం కళ్ళు తెరువు, ఇప్పటికైనా సోయి తెచ్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండే గురుకులాలన్నింటినీ పైన తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, నేను హైదరాబాద్ కాదని.